నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట నలభై ఎనిమిదవ వచనం. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునిపే తెరుచుకొందును. ప్రియ దేవుని బిడ్డలారా, క్రోషియా నగరవాసి అయిన యాంటెమాటిక్ అనే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల అరవై ఏడులో లైబ్రరీ నుండి ఒక నవలను తీసుకొని వెళ్తాడు. నలభై సంవత్సరాల తర్వాత రెండు వేల ఏడులో దానిని లైబ్రరీకి తిరిగి ఇచ్చేశాడు. క్రోషియా నగర కమిటీ వారు తమ నగరం యొక్క శతాబ్ది ఉత్సవములు జరుపుకొనుచున్న సందర్భంలో లైబ్రరీ పుస్తకములను ఎరువు తీసుకొని వెళ్ళిన వారు తిరిగి ఇస్తే అపరాధ ధర లేకుండా అంగీకరిస్తామని ప్రకటించారు. అందువల్ల నలభై సంవత్సరాల క్రితం తీసుకువెళ్ళిన పుస్తకాన్ని యాంటెమాటిక్ తిరిగి అప్పగించాడు. లైబ్రరీ క్లర్క్ ఈ పుస్తకం చదివారా అని అడిగాడు. అందుకు యాంటే, లేదండి, బిజీగా ఉండి చదవలేదు అన్నాడు. నిజమునకు పదిహేను అధ్యాయములు ఉన్న ఆ పుస్తకమును ఒక్క రోజులో చదవచ్చును. శతాబ్ది ఉత్సవముల వలన యాంటెమాటిక్ వద్ద అపరాధ ధరను వసూలు చేయలేదు. లేదా అతడు యాభై తొమ్మిది వేల నూట ముప్పై రూపాయలు ఫైన్ కట్టాల్సి వచ్చేది. యాంటెమాటిక్ కంటే సోమరులను నేను చూచున్నాను. సంవత్సరముల తరబడి వారి ఇంట్లో ఉన్న బైబిళ్ళు ఉన్నను దానినెన్నడను ధ్యానింపరు. కీర్తనాకారుడు నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రింబగళ్ళు కాకమునుపే తెరుచుకొందును అని కీర్తనల్లో వ్రాయిచున్నాడు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, అట్టి బైబిల్ను ప్రీతిగా ఎంచుచున్నామా? ఇట్లు మీ సహోదరి డార్కస్ గ్రేస్. మర్నత శాలం. మా ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.